జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణేష్ విసర్జన సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో శోభయాత్రలు, డీజే పాటలు మరియు ఎనర్జీతో కూడిన డ్యాన్సులు జరగడం సర్వసాధారణం. ఈ శోభయాత్రలో జనాలు జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ గణపతి బప్పా మౌర్య అని నినాదాలు చేస్తూ హై బీట్ స్టెప్పులు వేశారు. మీరు చూడొచ్చు డీజే లైట్స్. ప్రత్యేకంగా అమ్మాయిలు అబ్బాయిలు కలిసి స్టెప్పులు, చేతి చప్పట్లు, తాకడాలు చేస్తూ ఉత్సాహంగా నాట్యం వేశారు. ఈ డీజే పాటలకు, డీజే మ్యూజిక్లకు మ్యూజిక్లకు అమ్మాయిలు అబ్బాయిలు అందరు కలిసి ఆనందంగా మరియు ఆహ్లాదంగా గణపయ్యకి ఘన వీడ్కోలు చెప్పారు. మీరు చూడొచ్చు పైన వీడియోలో అమ్మాయిలు అబ్బాయిలు ఎక్కడ కూడా తగ్గకుండా ఒకళ్ళు మించిన ఒకళ్ళు ఎనర్జెటిక్తో డ్యాన్సులు స్టెప్పులు వేశారు. నిజంగా అమ్మాయిలు మాత్రం క్రేజ్, అమ్మాయిలు మాత్రం క్రేజ్ క్రేజ్ డ్యాన్స్ వేశారు. అసలు గ్రూప్ డ్యాన్స్లు అయితే మామూలుగా లేదు అసలు. ఈ video మీ అందరికీ నచ్చింది అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయగలరు. ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్ రూపం కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అమ్మాయిలు మాత్రం ఎక్కడ ఆగకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు ఒకటే డ్యాన్సులు. గ్రూప్ డ్యాన్స్ అయితే చాలా బాగా నచ్చింది. చాలా జోష్ తోటి, హై వోల్టేజ్ ఎనర్జీ తోటి స్టెప్పులు వేశారు.
డీజే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ మ్యూజిక్ తగ్గట్టు డ్యాన్సులు చాలా బాగుంది. ఈ వీడియోని చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు. గణపయ్యకు మామూలుగా ఘన వీడ్కోలు చేయలేదు అసలు. మధ్య మధ్యలో ఫైర్ వర్కర్స్, ఫైర్ స్ప్రే, ఈ స్టెప్పులు వేస్తున్న అంకులు మాత్రం అసలు మామూలుగా ఎక్కడికి తగ్గకుండా పిల్లలతో కలిసి సూపర్గా ఎంజాయ్ చేస్తూ డ్యాన్సులు వేశారు. అసలు చూడొచ్చు అతన్ని, అసలు మామూలుగా వేయలేదు స్టెప్పులు అంకుల్ అయితే. చూడండి, ఇలా చూడండి ఎలా డ్యాన్స్ వేస్తున్నారు.
D J D J Ganesh Ganesh D J D J
Ganapati Bappa Morya. Enjoy the video. Thank you all. Love you friends.
D J D J Ganesh Ganesh Ganesh.